ఇక వీళ్ళిద్దరూ నిన్నట్టుండి ఒక వీడియో వైరల్ అవుతుంది. ఆ వీడియో వైరల్ కావడంతో పాటు ఒక ఫేక్ న్యూస్ స్ప్రెడ్ అవుతుంది. ఇదేంటంటే, దాడి వివరాలను మీడియాకు వెల్లడిస్తున్న navy commander Vyomika Singh, army colonel Sofiya Qureshi వీళ్ళిద్దరూ రఫేల్ యుద్ధంలో పాల్గొన్నారు. వీళ్ళే రఫేల్ యుద్ధ విమానాలను నడిపిండ్లు, వీళ్ళిద్దరే స్పాట్లోకి వెళ్ళి యుద్ధం చేసి వచ్చిండ్లు అనేది నిన్న నుండి ఒక ఫేక్ న్యూస్ స్ప్రెడ్ అవుతుంది. వీళ్ళు యుద్ధంలో పాల్గొనే వ్యక్తులు కాదు, కేవలం వీళ్ళు ఆర్మీ, వీళ్ళ పని మీడియాకి వార్తలను సర్క్యులేట్ చేయడం మాత్రమే, మీడియా కాన్ఫరెన్స్ నిర్వహించడం మాత్రమే. ఏది ఈ కర్నల్ సోఫియా ఖురేషి బాధ్యత కావచ్చు, లేకపోతే వ్యోమికా సింగ్ బాధ్యత కావచ్చు. కేవలం యుద్ధం ఎలా జరిగింది, యుద్ధంలో ఎంతమంది మరణించిండ్లు, ఎన్ని యుద్ధ విమానాలు పోయినాయి, యుద్ధం ఎన్ని నిమిషాల్లో ముగిసింది అని మీడియా కాన్ఫరెన్స్ నిర్వహించి యుద్ధ సమాచారాన్ని చేరవేయడం మాత్రమే వీళ్ళిద్దరి బాధ్యత. వీళ్ళు యుద్ధంలో పాల్గొనలేదు, వీళ్ళు రఫేల్ యుద్ధ విమానాలను నడపలేదు. నిన్న నాకు కూడా రాంగ్ ఇన్ఫర్మేషన్ వచ్చింది. ఈ సరైన ఇన్ఫర్మేషన్ని మా అన్న కొడుకు కూడా లెఫ్టినెంట్ కర్నల్ ఆర్మీలోనే ఉంటాడు. ఆయన నిన్న నాకు రాత్రి 1 గంటలకు ఫోన్ చేసి మీకు రాంగ్ న్యూస్ స్ప్రెడ్ అవుతుంది, తెలంగాణలో ఆంధ్రప్రదేశ్లో ఒక ఫేక్ వీడియోని సర్క్యులేట్ చేస్తూ ఆ ఫేక్ వీడియోలో ఉన్న వ్యక్తి వీళ్ళే అని చెప్తున్నారు. వాళ్ళు కాదు, వీళ్ళు యుద్ధంలో పాల్గొనరు, వీళ్ళు మీడియాకు సంబంధించిన సమాచారాన్ని మాత్రమే చేరవేస్తారు. ఈ వ్యోమికా సింగ్ కావచ్చు, ఆర్మీ కర్నల్ సోఫియా ఖురేషి కావచ్చు, వీళ్ళు ఈ రఫేల్ యుద్ధ విమానాలలో వెళ్ళలేదు, పాకిస్తాన్కి యుద్ధం చేయలేదు. వాళ్ళు కేవలం మీడియాకు సమాచారాన్ని అందించే ఆర్మీ మాత్రమే అని నిన్న మా అన్న కొడుకు నిన్న నాకు సమాచారాన్ని చేరవేసిండు. ఆ సమాచారాన్ని చేరవేసిన తర్వాత నేను చెప్పాలని అనుకున్నా. కాబట్టి ఇక ఫేక్ న్యూస్లు ఎక్కువగా ఈ ఫేస్బుక్లలో, ఈ ట్విట్టర్లో, ఈ సామాజిక మాధ్యమాలు ఏవైతే ఉంటాయో దాంట్లో మొత్తం వీళ్ళిద్దరి పేరు రాసుకుంటూ ఈ వీర నారీమణులు వీళ్ళిద్దరే వెళ్ళి యుద్ధం చేసి వచ్చిండ్లు, వీళ్ళకు కృతజ్ఞతలు అంటూ చెప్పే ప్రయత్నం చేస్తాం. సరే, వీళ్ళకు ఏ బాధ్యతలు నిర్వహించినా కూడా వీళ్ళు మన ఇండియన్ ఆర్మీ కాబట్టి వాళ్ళ పట్ల మనం కృతజ్ఞత భావాన్ని కలిగి ఉండాలి. కాకపోతే వీళ్ళు ఇద్దరు యుద్ధంలో పాల్గొనలేదు, వాళ్ళు మీడియా కాన్ఫరెన్స్కి సంబంధించిన బాధ్యతలను మాత్రమే ఈ సోఫియా ఖురేషి అదేవిధంగా వ్యోమికా సింగ్ నిర్వహిస్తున్నట్టు కూడా సమాచారం. ఇక ఫేక్ న్యూస్, ఫేక్ వీడియోలు సర్క్యులేట్ చేయడం బంద్ చేయండి. ఇదే నిన్న నాకు వచ్చిన ఫేక్ వీడియో ఇదే.
అయితే చాలామంది సోషల్ మీడియాలో యాక్టివ్గా ఉండే చాలామంది ఈ వీడియోని మన ఫేస్బుక్లలో, ట్విట్టర్లో పోస్ట్ చేస్తూ ఈమె సోఫియా ఖురేషి అన్నట్టు రాతలు రాసుకొచ్చే ప్రయత్నం చేస్తాను. ఈమె సోఫియా ఖురేషి కాదట, ఇది పాకిస్తాన్కి సంబంధించిన వీడియో అట. దీన్ని అనవసరంగా వైరల్ చేయకండి. మన ఫేస్బుక్లలో పెట్టి ఇంకా తెలియని వాళ్లకు ఈమె సోఫియా ఖురేషి, ఈమె రఫేల్ యుద్ధ విమానం నడిపింది, ఈమె ఆ ఆపరేషన్లో పాల్గొన్నది అని ఈ వీడియోని సర్క్యులేట్ చేయకండి. ఇది ఒక ఫేక్ వీడియో, ఇది పాకిస్తాన్కి సంబంధించిన ఆర్మీ వీడియో. దీన్ని మన సామాజిక మాధ్యమాలలో ఇక ఎట్టి పరిస్థితుల్లో పోస్ట్ చేయకండి. ఈ డిజిటల్ మీడియా విప్లవం ఎప్పుడైతే వచ్చిందో దానివల్ల నిజమేందో అబద్ధమేందో తెలుసుకునే లోపు మాత్రం అది ప్రచారం జరిగిపోతుంది. కాబట్టి ఈ వీడియో మనది కాదు. వీళ్ళు ఇక్కడ ఎవరైతే ఈ విన్యాసాలు చేస్తున్నారో వీళ్ళు భారత ఆర్మీ కాదు. ఈమె భారత ఆర్మీకి సంబంధించిన సోఫియా ఖురేషి అసలే కాదట. ఈమె సోఫియా ఖురేషి కాదు, వీళ్ళు పాక్ ఆర్మీకి సంబంధించిన బలగంగా కూడా మనకు సమాచారం వచ్చింది. కాబట్టి ఇక ఫేక్ వీడియోలను ఎట్టి పరిస్థితిలో స్ప్రెడ్ చేయకండి. వీటిని ఇక్కడితోటే ఆపేసే ప్రయత్నం చేయండి.